కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పాలన పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యే కాగిత సమక్షంలో భారీ ర్యాలీ. వైసీపీ దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడి మహాకూటమి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరుగులేని మెజారిటీలతో 164 అసెంబ్లీ సీట్లు, 22 పార్లమెంటు సీట్లు సాధించి why not 175 అంటూ విర్రవీగిన వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా కేవలం 11 సీట్లకు పరిమితం చేసి నేటికి ఒక సంవత్సరం పూర్తి కావడంతో పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ సమక్షంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి శ్రేణులు శుక్రవారం పాత్సాపురం సువర్చల సమేత ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బంటుమిల్లి లక్ష్మీపురం సెంటర్ వరకు ర్యాలీ చేసి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పీఎం నరేంద్ర మోడీ ఆశీస్సులతో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు రాష్ట్రాన్ని ఈ సంవత్సర కాలంలో వైసీపీ పాలన వల్ల పూర్తిగా గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని సంక్షేమం, అభివృద్ది వైపు నిలుపుతూ వచ్చారని, కానీ అబద్దాల వైసీపీ తన పక్షి పేపర్ ఛానల్ ద్వారా అనేక అబద్దాలు వండి వారిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తుందని, వారి ప్రయత్నాలు ఫలించవని ప్రజలు కూటమి ప్రభుత్వంపై పూర్తి విశ్వాసంతో ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మహాకూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ప్రభుత్వం ఏర్పడి ఈ రోజున మరి సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళ్లలో ఈ రాష్ట్రానికి అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి ఈ రోజున ఎన్డీఏ కూటమి ముందుకు తీసుకెళ్తా ఉందని చెప్పి అందరూ తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల ప్రజలందరూ కూడా విసుగు చెంది ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనందరం కూడా చూసాం. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం లేకుండా బాధపడినటువంటి ప్రజలందరికీ కూడా ఒక సుపరిపాలన ఈ రోజున మరి ప్రజలందరికీ కూడా అందుతా ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అందుతా ఉన్నాయి. అలాగే పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరికి కూడా అందిస్తా ఉన్నాం. ఈ సంవత్సరంలో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తా ఉన్నాం. వచ్చినటువంటి వెంటనే కూడా మరి ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండేలాగా ఈ రోజున అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం పాటు నా వెన్నంటే ఉండి నాకు సహకరించినటువంటి కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంతటి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.